ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశి వారి గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. June 15, 16, 17 తారీఖుల్లో vruchika రాశివారికి జరగబోయే teliste gunde daddirilluthundi. మరింతకి June 15, 16, 17 tharikulo vruchika రాశి వారికి ఏం జరగబోతుంది,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ఎటువంటి గుండె పగిలేటువంటి మీరు ఎటువంటి న్యూస్ని వినబోతున్నారు, ఏ విధంగా మీ జీవితం ఉండబోతుంది, గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న వారికి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క vruchika రాశిలో జన్మించిన జాతకుల వారికి గ్రహాలు అనుకూలంగా లేవని జ్యోతిష పండితులు చెబుతూ ఉన్నారండి. దాని ప్రకారం చూస్తే ఈ యొక్క vruchika రాశి వారికి గోచరపరంగా మధ్యస్థ ఫలితాలు ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీపైన ఏలినాటి శని, జన్మ శని ప్రభావం కూడా ఎక్కువగానే ఉందని అంటున్నారు పండితులు. ఇక దాంతో June 15, 16, 17 తారీఖుల్లో vruchika రాశి వారికి జరగబోయే teliste gunde daddirilluthundi. అవునండి, vruchika రాశి వారు మీరు వింటుంది 100% వాస్తవం. మీరు జాగ్రత్తగా ఉండకపోతే ప్రమాదంలో పడినట్లే అవుతుంది. అయితే దీని గురించి మీరు అస్సలు ఊహించలేరండి. ఈ యొక్క సమయంలో ఈ vruchika రాశి వారికి వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు, అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. కాబట్టి ఈ రాశి వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గొడవలు ఎక్కువవుతాయి. రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయి. ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బంది కలిగిస్తాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా ఫేవరబుల్గా లేదండి. వ్యాపారంలో కొన్ని సమస్యలు ఇబ్బంది పెడతాయి. ధనపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది. స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధిస్తాయి. ఒత్తిళ్ల వల్ల అనారోగ్య సమస్యలు కలిగే ఛాన్స్ ఉంది. రైతులకు మధ్యస్థ ఫలితాలు ఏర్పడతాయి. సినీ, మీడియా రంగాల వారికి కష్ట సమయంగా చెప్పుకోవచ్చు. కొంతమంది మాటల వలన మీరు బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే వారి మాటను అస్సలు లెక్క చేయకండి vruchika రాశివారు. అప్పుడే మీరు మంచిగా ఉండగలుగుతారు. లేదంటే ఈ కష్టాలతోడు మరిన్ని తలనొప్పులు ఎదురవుతాయండి. ఈ అనారోగ్య సమస్యలు, చికాకులు మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెడతాయి.
అయితే vruchika rasivariki ప్రేమపరమైనటువంటి విషయాలు మాత్రమే అనుకూలిస్తాయండి. అలాగే పెళ్ళైన వారు తమ జీవిత భాగస్వామితో, తమ యొక్క పార్ట్నర్తో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ఇక ప్రేమపరమైనటువంటి విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం ఏర్పడుతుంది. ఇకపోతే ఈ vruchika rasivariki కొనసాగుతున్న ఏలినాటి శని ప్రభావం కారణంగా మీకు చికాకులు స్టార్ట్ అవుతాయి. అనారోగ్య సమస్యలు, ఏదో తెలియని భయం, ఏం మాట్లాడిన వివాదాలు, ఏ పని ప్రారంభించినా పూర్తయినట్లు అనిపిస్తుంది. కానీ జస్ట్ లాస్ట్ మినిట్లో రిజల్ట్ అనేది చేంజ్ అయిపోతుంది, తారుమారైపోతుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటాయండి. ఎంత కష్టపడినా ఫలితం మాత్రం పొందలేరు. కేవలం మీ యొక్క మంచితనంతో గడ్డు పరిస్థితులను ఎదుర్కొనగలుగుతారు. ఈ సమయంలో మీరు చేయని తప్పులకు vruchika రాశి వ్యక్తులు శిక్ష అనుభవిస్తారు. ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాగాలేదు. నిరుద్యోగులకు కొన్ని రోజుల్లో ఉద్యోగం వస్తే వచ్చినట్లు, లేదంటే ఈ ఏడాది అంతే సంగతులు. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలండి, లేదంటే ఆ తర్వాత అది జరగని పనే. ఇక ఈ యొక్క vruchika రాశి వ్యాపారస్తులకు రాబోయే రోజుల్లో అనుకునే సమస్యలు, ఆర్థిక నష్టాలు, కష్టాలు తప్పవండి. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోతారు. వెండి, బంగారం వ్యాపారులు విపరీతంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం చాలా లాభాలు పడబోతున్నారు. లాభాలు మీకు రాబోతూ ఉన్నాయి. ఇక vruchika రాశి విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసే వ్యక్తులు మంచి ఫలితాలను సాధిస్తారు. అనుకున్న కళాశాలలో సీట్లు సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలనుకునే వారి ఆశ ఫలిస్తుంది. అలాగే ఈ రాశి కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడతాయి. అత్యద్భుతంగా లేకపోయినా బాగానే గడిచిపోతుంది. ఓర్పుగా నేర్పుగా ఉంటేనే నెగ్గుకు రాగలుగుతారు vruchika రాశి వారు, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ రాశి వ్యవసాయదారులకు మొదటి పంట బాగానే లాభాలను ఇస్తుంది. ఇక రెండో పంటకు వచ్చేసరికి సరైన లాభాలను ఇవ్వకపోయినా ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు, అప్పులు తీర్చుకోగలుగుతారు. అలాగే తులరాశి రాజకీయ నాయకులకు ప్రజెంట్ టైం అస్సలు బాగాలేదు. మీకున్న వ్యాపారాలు దివాలా తీస్తాయి, అన్ని రకాలుగా నష్టపోతారు. ఇక ఈ vruchika రాశి వారికి మీరు నిజంగా చెప్పాలంటే రాబోయే రోజుల్లో మీరు అనుకోనటువంటి గుండె దద్దరిల్లే వార్తనైతే మీరు వినబోతూ ఉన్నారు vruchika రాశి వారు. June 15, 16, 17 తారీఖులో vruchika రాశి వారికి గుండె దద్దరిల్లే వార్తను వింటారండి. నిజంగా మీ మనసు కలత చెందుతుంది. ధైర్యంగా ఉండాలండి. అదేంటంటే ఒక ప్రమాదంలో మీరు ప్రాణాలు కోల్పోయేందుకు అవకాశం ఉంది. అవకాశం మాత్రమే ఉందండి, 100% జరుగుతుందని కాదు. గుర్తుపెట్టుకోండి vruchika రాశి వారు, మీకు ఒక సమస్య పొంచున్నట్లు చాలా స్పష్టంగా క్లియర్ కట్గా కనిపిస్తుంది. అయితే ఆ ప్రాబ్లం ఏమి చిన్నదేమీ కాదండి, అది భారీ ప్రమాదాన్ని తెచ్చిపెట్టబోతుంది. అయితే ఈ ప్రమాదం అనేది ఈ యొక్క vruchika రాశిలో పుట్టిన అందరికీ ఈ విధంగా జరుగుతుందని కాదండి. మీలో అతి కొద్ది మందికి మాత్రమే, కొంతమందికి అంటే మీ యొక్క గ్రహాల తిరోగమనం బట్టి మీలో కొంతమందికి మాత్రమే ప్రమాదం ఏర్పడే అవకాశం అయితే ఉందండి. కాబట్టి దయచేసి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి vruchika రాశి వారు. చుట్టుప్రక్కల పరిస్థితులను, మనుషులను ఎప్పటికప్పుడు కనిపెట్టుకుంటూ ఉండాలి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా సరే ఆ ప్రమాదం ఏ రూపంలో జరుగుతుందనేది అస్సలు అంచనా వేయలేం. 100కి 99% అయితే మాత్రం అండి వాహనాల్లో ప్రయాణించినప్పుడు జరిగే అవకాశం ఉందని పండితులు సైతం చెప్తున్నారు. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఈ రాశివారు ఈ సమయంలో మీ యొక్క మాటలపైన కూడా శ్రద్ధ పెట్టాలి. నోటుకు వచ్చినట్లుగా మాట్లాడకూడదు. దీనివల్ల ఎవరైనా మీపై చేయి చేసుకునే ఛాన్స్ ఉంది. ఇక ఒకానొక టైంలో గొడవ చిన్నగా స్టార్ట్ అయ్యి కొట్టుకునే వరకు కూడా వెళ్ళొచ్చు. దీంతో మీ ప్రాణాలకు ముప్పు ఏర్పడచ్చు. ఇలా మీకు ప్రమాదం అనేది ఎటువైపు నుంచైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కువగా మీకు రోడ్డు ప్రమాదం ద్వారా ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి రోడ్డు పైన నడిచేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు చాలా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. vruchika రాశి వారు కాస్త ఏమరపాటుగా ఉన్నా కూడా జరిగే ప్రమాదాన్ని మనం అస్సలు అంచనా వేయలేం. ఏదైనా జరగరాని జరిగితే మీ కుటుంబం మొత్తం రోడ్డు పాలవుతుంది. కాబట్టి మీకు జరగబోయే ప్రమాదం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు ఎప్పుడూ కూడా చాలా అలర్ట్గా ఉండాలి. అయితే ఈ యొక్క vruchika రాశి వారు గుర్తుపెట్టుకోండి, మీ రాశిలో పుట్టిన అందరికీ ఈ ప్రమాదం జరగదండి. ఈ రాశిలో పుట్టిన కొన్ని నక్షత్రాల వారికి మాత్రమే ఈ ప్రమాదం జరిగేందుకు అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు ఎవరి మీద నమ్మకం కలిగి ఉంటారో ఆ జ్యోతిష పండితుల దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని గురించి ఒకసారి చూపించుకోండి. ముందుగా పొంచి ఉన్న ప్రమాదం గురించి తెలుసుకుని జాగ్రత్త పడండి. ఇక vruchika రాశి వారికి రాబోయే రోజుల్లో ఊహించని ప్రమాదం జరిగే ఛాన్సులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. డ్రైవింగ్ చేసేటప్పుడు, విద్యుత్ పనులు చేసేటప్పుడు, సాహస చర్యలకు పాల్పడినప్పుడు ఇలా ఎన్నో విధాలుగా మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది. ఇలా మీరు ఏ పని చేసినా కొంచెం కాస్త అన్ని పరిశీలించి తగిన జాగ్రత్తలు తీసుకుని అప్పుడే ఏ పనైనా సరే మీరు స్టార్ట్ చేయండి. ఇకపోతే ఈ యొక్క ప్రమాదం నుంచి మీరు తప్పించుకుంటే చాలు, మీకు అసలు తిరుగు అనేది ఉండదని అంటున్నారు పండితులండి. సో చూశారు కదా, vruchika రాశి వారు June 15, 16, 17 తారీఖులో vruchika రాశి వారికి ఏం జరగబోతుంది, ఎటువంటి గుండె పలిగే గుండె దద్దరిల్లే విధంగా ఎటువంటి వార్తలు వినబోతున్నారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.